ఈ రోజులలో మనుషులకి మనం ఎలా ఉన్నా సరే ఓరలేనితనం చేస్తూ ఉంటారు. నిజంగా నేను షార్ట్స్ రీల్స్ తీస్తుంటే ఎందుకు మనకు అంత అవసరమా అని అంటున్నారంట. మనకు అవసరమా అని ఇప్పుడు గుర్తొచ్చిందా మన అని. కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు ఎవ్వరు తోడు నిలవరు, కానీ ఏదైనా సంతోషంగా ఒక్క రీల్ తీసే చాలు, ఎందుకు మనకి ఇవి అవసరమా అనుకుంటూ ఓ జడ్జిమెంట్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అలాంటి మాటలు అసలు నేనైతే అసలు పట్టించుకోను.
మన అనుకున్న
వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు తోడు నిలబడ్డ వాడే మనం చేసే పని తప్ప కరెక్ట్ అసలు చెయ్యొచ్చా చేయకూడదా అని చెప్పొచ్చు. కానీ అప్పుడు సంతోషపడి మనం బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళు సంతోషపడి చాలా కొంచెం సంతోషంగా ఉన్నట్టు కనిపించినా సరే ఓర లేకుండా ఉంటారు.
ఇప్పుడేదో మనం
జనం అంతా ఇలా ఇలాగే ఉన్నారనమాట. సో ఎవరిని ఏం పట్టించుకోకుండా వాళ్ళు అనుకునే వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి అనుకునే ఉంటారు కాబట్టి మనకు నచ్చిన పని నచ్చినట్టు చేసుకుంటూ ఉండడం చాలా బెటర్.
ఫస్ట్
మీ పని మీరు చూసుకోండి, పక్క వాళ్ళ గురించి తర్వాత ఆలోచిద్దరు, జడ్జిమెంట్ తర్వాత పాస్ చేద్దరు. ఎందుకంటే మీరేం వాళ్ళకైతే వచ్చి పెట్టట్లే కదా, మాకైనా ఎవరికైనా సరే ఎవరిది వాళ్ళు తింటారు, ఎవరిది వాళ్ళు ఉంటారు. సో అందుకని వేరే వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు ఓరవ లేకుండా ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకు అవసరమా అంటే మీకెందుకు మీకు అవసరమా అనడానికి మాకు ఒక్క నిమిషం పట్టదు. కాకపోతే కుక్కలతో ఎక్కువ వాదించాలనుకోవడం మంచిది అర్థం కాదు.
ఏంటో నాకు అసలు ఒకటి
మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇట్లా సోషల్ మీడియా తరపు నుంచి ఏందో అదొక పెద్ద తప్పు, అదేదో పెద్ద తప్పులాగా చూస్తారు. అది వాళ్ళు చేస్తే కరెక్ట్, కానీ యువతల వాళ్ళు చేస్తే మాత్రం చాలా పెద్ద తప్పులాగా చూస్తారు.
నేను అనమాట.
నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఎవరు మనకేం వచ్చి పెట్టారు కాబట్టి మనకు నచ్చినట్టు మనం ఏ తప్పు చేయట్లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఏదైనా మనం నచ్చిన పని చేసుకుంటూ హ్యాపీగా ఉండడం ఉంటారు.
ఇంకా ఎన్ని రోజులు అలా
వాడేదో అనుకుంటాడు, వీడేదో అనుకుంటాడు, అనుకుంటే అనుకోని వాళ్ళు అనుకోవడం తప్పితే చేసేది ఏమీ లేదు పెద్దగా. సో ఈ రోజు అయితే నేను టమాటా కర్రీ చేశాను అనమాట. ఎగ్ కర్రీ సూపర్ గా ఉంది. ప్రాసెస్ ఏం చెప్పలేదు, ఆల్మోస్ట్ అందరూ తెలిసిందే కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, సబ్స్క్రైబ్.